రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది rythannaku samacharam channel. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం ఎన్ఆర్ఎం విలేజ్ రావడం జరిగింది. ఆల్రెడీ ప్రీతి అనే విత్తనానికి సంబంధించి తిరుమల సీడ్స్ వారిది ఒక ఫీల్డ్ వీడియో తీయడం జరిగింది మనం ఆల్రెడీ ఇదే విలేజ్లో. సో ఇదే విత్తనాన్ని ఇదే కానిగేట్లో పోయిన సంవత్సరం కూడా వేశారు, మంచి దిగుబడులే తీసుకున్నారు. సో వాళ్ళ ఫీల్డ్ చూసిన తర్వాత ఇదే రైతులు ఈ విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది. వారికి ఏ విధంగా అనిపించింది? సో పోయిన సంవత్సరం వాళ్ళు వేసి దగ్గర దగ్గర 25 చిల్లర క్వింటాల్ దిగుబడి తీయడం జరిగింది. వీళ్ళకి ఏ విధంగా అనిపించింది, దీని యాజమాన్య పద్ధతులు ఎట్లా చేసుకుంటా ఉన్నారు, అత్యంత పెట్టుకున్నారు ఏంటనేది కూడా పూర్తిగా రైతునైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అమ్మా.
నమస్తే సార్.
మీదే ఊరు, ఏం పేరమ్మా నీ పేరు?
ఎన్నారం. నా పేరు శారద.
శారదా గారు.
హర్చంటండ.
వచ్చిందండి. ఇప్పుడు మిరప తోటలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు? మీరు 20 సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తూ ఉంటారు.
20 సంవత్సరాల నుంచి.
మీది సొంత భూమేనా లేదంటే కౌలు చేస్తారు?
సొంతమే.
మొత్తం సొంతమే.
సొంతమే.
ఎన్ని ఎకరాలు వేసారమ్మా మిరప తోట ఈ సంవత్సరం మీరు?
2 ఎకరాలు వేసినాం.
2 ఎకరాలు వేసినాం. ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా మిరప తోట వేసినావు కదా నువ్వు?
వేసినాం.
పోయిన సంవత్సరం మిరప తోట నీకు ఎట్లా పండింది?
అన్ని చచ్చిపోయింది, ఇంతకన్నా పండలే.
ఎంతగానో పండలే. ఎన్ని క్వింటాలు అయి ఉంటుంది?
15 క్వింటల్ అయింది అప్పుడు పోయిన సంవత్సరం.
ఎన్ని ఎకరాల మీద 15 క్వింటాలు అయింది?
2 ఎకరాలు.
2 ఎకరాల మీద 15 క్వింటాలు అయితే అయింది. సో ఇప్పుడు ఈ సంవత్సరం నువ్వు తీసుకున్న విత్తనం ఏంటిది ఇది?
ప్రీతి.
ప్రీతి. అసలు ఈ విత్తనాన్ని ఎవరు చెప్పారు నీకు? విత్తనం వేసుకోమని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
సెల్లో చూసినాం.
దగ్గర
సెల్లో చూస్తే ప్రీతి అనే విత్తనం బాగా వస్తుందని నలుగురు చెప్తున్నారు.
తూ ఆందలే
మేము కూడా ఎకరం ఎకరం తలా ఎకరం వేసుకుందామని వేసిన.
నువ్వు కూడా ఆల్రెడీ వేసినావు అనుకుంటా.
నేను ఈ సంవత్సరమే వేసినాం.
ఎన్ని రోజులు ఎన్ని రోజుల తోట ఇది?
ఇదే 3 నెలల రసగా 3 నెలలు ఉంటుంది.
3 నెలల దాకా ఉంటుంది అన్న. ముదురు తోట వేసారు.
3 నెలలు.
ముదురు
3 నెలల పైన ఫస్ట్ కటింగ్ చేపిస్తున్నారు ఇలా ఒకసారి చూపి అన్న.
ఫస్ట్ కటింగే.
ఇలా కాయలు అయితే కటింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు పోయినసారి మీ పక్కన వాళ్ళు కూడా వేసినట్టున్నారు అటు పక్క మల్సూరా?
మల్చూరా.
అటు పక్క తోటలో కూడా మల్సూరు కూడా వేశారు. వాళ్ళకి ఎట్లా పండింది పోయినసారి విత్తనం? అది బాగానే పండింది.
వాళ్ళు బాగానే పండింది.
పోయినసారి మీకు 15 క్వింటాలే వచ్చింది అన్నావు కదా, ఈసారి నీకు 2 ఎకరాల మీద ఎంత కాపు పట్టిందంటావు? ఫస్ట్ ఇలా కటింగ్ చేపిస్తున్నావు కదా, ఫస్ట్
ఫస్ట్కే ఒక 15 క్వింటాలు ఫస్ట్ కాసినట్టు అనిపిస్తుంది కొంచెం.
పండుద్ది. అవును.
2 ఎకరాల మీద
అంటే కాపు బాగా పట్టిందంటవా? అన్న ఒకసారి దగ్గర చూపించు ఆ చెట్లు అంటే నువ్వు అన్నట్టుగా ఎకరానికి 15 క్వింటాలు అంటావా, 2 ఎకరాలకు 15 క్వింటాలు అంటావా?
తూ హత్తేరు
2 ఎకరాల మీద 15 క్వింటాలు పోయిన సంవత్సరం అయిందన్న. ఈ ఎకరానికే 15 క్వింటాలు ఇప్పుడే పడ్డట్టు అనిపిస్తుంది మాకైతే.
is
కాసింది ఫస్ట్ కటింగే.
ఫస్ట్ కటింగ్కే అది మొత్తం చూపించు.
అవును,
ఇగో
ఎట్లుందమ్మా, దగ్గర కాపు అనిపించిందా దూరం కాపు అనిపించిందా నీకు?
దగ్గరనే ఉంది.
అంటే కాపు పడ్డంగా మంచిగా అనిపించిందా?
మంచిగానే అనిపిస్తుంది.
అంటే విత్తనాన్ని రైతులకు మనం చెప్పొచ్చు అంటావు ధైర్యంగా? అంటే ఎందుకంటే పోయినసారి నీకే 15 క్వింటాలు వచ్చింది, అంటే లాస్లో ఉన్నట్టే కదా.
చెప్పొచ్చు. ఈ గుంటకి కింట అవుతుంది. ఈ సంవత్సరం బాగానే పండింది.
ఖచ్చితంగా ఇది అంటే గుంటకి కింటా అంటే మామూలు విషయం కాదు.
ఖచ్చితంగా అవుతుంది.
అంటే ఎకరానికి 40 క్వింటాలు అయితే చెబుతున్నావు నువ్వు.
అవును.
బరాబర్.
ఆ విధంగా కాపు కాసిందా? ఒకసారి చూపించు నాకు, దగ్గర దగ్గర చూపించాను.
ఇగో చూడన్న, కాసి ఇట్లా చెట్లు ఒరిగిపోయినాయి. ముదురు కాత ఇట్లా
ఇట్లా కాయ సైజు కానీ క్వాలిటీ ఎట్లా అనిపించింది?
అన్నీ
ఇదంతా కూడా ఫస్ట్ ఇలా ఏర్పిస్తున్నారు మొత్తం కూడా.
ఇవాళ నేర్చున్నాం
ఇది నాకు తెలిసినంత వరకు అయితే ఫస్ట్ కటింగ్ నాకు తెలిసి ఒక 10 క్వింటాలు ఎకరానికి ఎకరానికి 10 క్వింటాలు చొప్పున దిగుద్ది, అవునా కదా?
అవుతుంది. ఇది
ఇప్పుడు ఆ ఒక్క మొక్కైనా ఈ చుట్టుపక్కల కూడా అంతే కాసిందా?
అవుతుంది.
చుట్టూ 4 మూలలు అట్లనే కాసింది.
చుట్టూ అట్నే ఉంది. అట్నే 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 ఉంది.
ఎక్కడ చూసినా పైన కూడా మళ్ళీ కాపు అంతే ఉంది. ఇప్పుడు మొక్క హైట్ ఎంత పెరిగింది నీకు ఇది?
కానీ
4 ఫీట్ల దాకా పెరిగింది.
ఎత్తు ఎంత పెరిగిందంట?
4 ఫీట్లు దాకా పెరిగింది.
ఒక 4 ఫీట్లు అంటే ఇక్కడ మనకు అంటే కాపు కాసింది కాబట్టి
అంటే కాసినప్పుడు కొంచెం ఒరిగిపోయినట్టు అనిపిస్తుంది, కానీ
కాపు కాపు వచ్చి
అంతే
మంచి ఎదుగుతున్నప్పుడు మనసులో ఆవపడకపోయేది. అప్పుడు కాసింది కదా, చెట్లు ఒరిగిపోయినాయి కొంచెం.
అంతే. అంటే ఇప్పుడు దగ్గర కాపే ఉంది, కాయ కూడా మంచిగానే సెట్ అయింది, విత్తనం బాగుందంటవా?
మంచిగానే ఉంది. ఇంధనం కూడా బాగుంది.
అంటే ఎందుకంటే మనం చెప్పేదాన్ని బట్టే నీది వీడియో చూసిన తర్వాత ఎంతో కొంతమంది రైతులు మనం విత్తనం వేసుకుందాం అని చెప్పి అనుకుంటా ఉంటారు.
ఇంకా ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇదే ఇంధనం తీసుకొస్తాం.
ఖచ్చితంగా.
చూడన్నా ఎట్లా కాసింది,
ఒక వైరల్ ఎటు చూపించు,
ఎట్లా కాసింది చూడు, మంచిగా కాసింది అన్న, గుత్తులు గుత్తులు కాసింది.
మొత్తం కూడా దగ్గర గుత్తులు గుత్తులు కాపు కాసింది. ఏం విత్తనం ఇది?
ప్రీతి
ప్రీతి ఇత్తనం.
ప్రీతి విత్తనం.
ప్రీతి
ఇప్పుడు మొత్తం మీరే పెంచుకున్నారు విత్తనాన్ని?
మేమే.
ఎట్లా మొలిసిందంట దీన్ని?
బాగానే మంచిగా మలిసింది, ఎదుగుదల బాగా వచ్చింది, ఏం తేడా లేదు.
అచ్చంత పెట్టుకున్నారు దీనికి?
అంచా 3 ఫీట్లు ఉంటుందా?
అంటే దీనికి మొక్కకి మొక్కకి అచ్చంత పెట్టుంటారు
అంటే 3 ఫీట్లు మన గొర్రు పట్టే అంత పెట్టుకున్నాం.
గొర్రె పట్టే అంతే పెట్టుకున్నాం.
అంతే.
గొర్రు పట్టే అంత,
36 ఇంచులు పెట్టుకుని ఉంటారు.
అదే అదే
36 పెట్టారా తక్కువ పెట్టారా?
గొర్రు పట్టే అంతే పెట్టుకున్నాం.
అంతే పెట్టినాం
అంతే.
ఎప్పుడు పెట్టుకునేదంటే పెట్టుకున్నాం.
ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొడతా ఉంటారు దీనికి?
వారానికి.
వారానికి ఒకసారి కొడతా ఉంటారు. ఈ మధ్యలో ఏమైనా మందులు కొట్టిన వాడి పేర్లు ఏమైనా తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకి.
మందులు కొట్టింది నీకేం తెలియదు. వాస్తవంగా ఏంటంటే మనం ప్రీతి అనే విత్తనానికి సంబంధించి మనం ఇప్పటికే 2 వీడియోలు తీసాం, ఇది మూడో వీడియో తీయడం. సో ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఏ చెట్టు చూసినా కానీ మీరు పైన అంతా కూడా పచ్చికాయ గమనించవచ్చు. మనం తీసేటప్పుడు దగ్గర దగ్గర 11:30 అవుతుంది టైం. ఇప్పుడు 11:30 టైంలో కూడా తోట ఎక్కడా కూడా నీట్గా ఇబ్బంది లేకుండా ఉంది, వడబడినట్టుగా అట్లా ప్రాబ్లం ఏం లేదు, నల్లి ఇగుర్లు మాడినట్టు కూడా పెద్దగా ఏం లేదు.
అవును,
ఇంకోటి ఏంటంటే మీకు కాయ తాళ ఏమైనా అవుతా ఉంది, ఎక్కువ కాయ తాళ అవుతున్నట్టు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు నార్మల్గా అయితే
తాళేం లేదన్నా, తాళేం లేదు, తాళేం లేదు,
తాళేం లేదులే, తాళేం లేవు,
తాళైతే ఏం లేదు.
ఏం లేవు.
పెద్దగా ఏం లేదన్నా.
సో నువ్వు కూడా వేసినావు బ్రదర్, నీకు ఎట్లా అనిపించింది? ఎన్ని రోజుల తోట?
బాగుందన్న. నేను వెనకే చేసిన, మా బావాళ్ళు ముందు వేశారు.
మీ బావ వాళ్ళ తోట ఇది.
మా బావ వాళ్ళది, మా బావ నేను ఒకేసారి తీసుకొచ్చి ఎత్తున్నాము.
ఎక్కడ తెచ్చుకున్నారు విత్తనాలు? ఎక్కడ ఏ షాప్లో తెచ్చారు?
ఖమ్మంలో భారత్ షాప్లో
ఖమ్మంలో మన భారత్ షాపు, మన పొట్టి శ్రీరాముల బొమ్మ దగ్గరే ఉంటుంది అది.
భారత్లో తెచ్చుకున్నారు.
భారత్ తెచ్చినాం
ఇప్పుడు అట్లనే కొంచెం ముందుకు రా అన్న, ఇటు పక్క రా.
అది కత్తాణంలో జావసురా.
సామాన్ మొత్తం.
ఇటు పక్క చూపించు. ఈ తోట మొత్తం ఇదే కాపుందిగా, అంటే మనం నిలబడ్డ దగ్గరే అనుకుంటారు కొంతమంది.
ఇదే కాపు.
నువ్వు చుట్టూ తిరిగి వచ్చినా అంతేనా?
అవునులే, అన్ని తిరిగి వచ్చినా అంతే
తోట మొత్తం తిరిగి వచ్చిన
అంతే.
అంతే.
బొబ్బర అనేది ఏమైనా కనిపించింది ఇంట్లో? బొబ్బర రావడం ఏమన్నా?
బొబ్బు రోగం ఏం లేదన్నా,
ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు, ఏం
బొబ్బర కూడా ఏం లేదు.
ఏం లేదు.
లేవు.
ఇగో కింద కూడా అలాగనే ఉంది, పైన కూడా కాయలు మంచిగానే ఉన్నాయి.
మందు కట్టలు ఎన్ని వేసి ఉంటారు దీంట్లో?
నాకు తెలియదు, మా ఆయనకి తెలుసు.
ఎకరానికి ఒక 10 కట్టలు వేసినావనా,
అట్లా
అంటే
ఒక
ఎకరానికి ఒక 10 కట్టలు.
వేస్తాం వేస్తాం,
6-7 కట్టలు దాకా 10 కట్టల లోపు వేసినాం.
అంటే ఇప్పుడు పాటలు చేస్తాం, మందు కట్టలు వేసుకుంటారు కదా, ఎన్ని కట్టలు వేసి ఉంటారు?
వేసుకుంటాం.
టిప్పుకి ఎన్నిసార్లు వేస్తారు? ఎన్ని కట్టలు వేస్తారు టిప్పుకి?
ఎకరానికి ఒక 3 కట్టలు వేసుకుంటుంది మాకు.
ఎకరానికి 3 కట్టలు వేస్తాం.
ఎకరానికి 3 కట్టలు.
3 కట్టలు.
ఎన్నిసార్లు వేసి ఉంటారు? 4 సార్లు వేసి ఉంటారు ఇందులో?
ఒక 4
4 పాట అయితే 4 సార్లు వేస్తాం.
4 సార్లు. ఒక 12 కట్టలు వేసారు ఎకరానికి.
కరెక్ట్, బరాబరే.
ఏం భూమి ఇది? అంటే రేగడి భూమా, ఎర్రన ఎలా ఏంటిది ఇది?
నల్ల అంటే
మిక్సింగ్.
రేగడి భూమి మిక్సింగ్ ఉంటుంది అన్న, రేగడే ఉండదు పెద్దగా, ఎర్ర చక్కనలే ఉండదు, మిక్సింగ్ ఉంటుంది.
అన్నీ మిక్సీ.
ఏదైనా కానీ రైతులు అయితే వేసుకోవచ్చు అంటే విత్తనాన్ని.
బాగుంది.
ఇక్కడ పైతంత చూడొచ్చు, అంటే కింద కాపు కంటే కూడా నీకు రెండోసారి పడిన కాపు బాగా ఎక్కువ పడింది.
అవును.
ఓకేనా? ఇక ఎక్కువ కదిలిస్తే ఇరిగేటట్టు ఉన్నాయి. సో ఇది మొత్తానికి అయితే ఎన్ని కింట, ఒక గుంట కింట అయితే అవుతుంది.
అవుతుంది.
సో ఒకసారి మళ్ళీ కాయలు ఇప్పుడు ప్రజెంట్ ఏరుతా ఉన్నారు. ఇది ఎంత అవుతుంది అనేది కూడా మనం ఒకసారి ఈ వీడియోని తెప్పించుకొని మనం అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా రెండో కటింగ్ అప్పుడు కానీ మూడో కటింగ్ అప్పుడు కానీ ఖచ్చితంగా మనం ఈ తోట ఎన్ని క్వింటాలు అయిందని కూడా మీకు ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఈ విత్తనం వేసుకోవచ్చా లేదా, మార్కెట్లో ఎంత రేటు పడింది, ఏందనేది కూడా రైతులు చెప్తాం. సో ఈ ఇబ్బంది పడినా కానీ కొంచెం మంచిగానే అయితే చెప్పడం జరిగింది. సో రైతులు ఇంకా ఇబ్బంది పెట్టకుండా ఈ సమాచారం మనకు తెలియసిన రైతుకి మనం చాలా తరపున ధన్యవాదాలు. సో మనోడు కూడా వేసిండు కానీ దీనికంటే కూడా కొంచెం చిన్న తోట, సో 90 రోజుల తోట ఏమవుతుంది, ఆయన దాంట్లో కూడా మంచి కాపీ పట్టింది.
అంతే.
సో ఆయనది కూడా మనం ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
సరే.